హలో అండి, మనము రోడ్ సైడు చిన్న చిన్న పునుగులు చూస్తాము, తింటాము. అలాగే మనం ఇంట్లో చేసుకుంటే అవి ఎలా ఉంటాయో చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా ఈజీగా ముందు రోజు పట్టి పెట్టుకున్న దోశ పిండిలో ఒక కప్పు దోశ పిండికి ఒక కప్పు గోధుమ పిండి కలిపి నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక పది నిమిషాల తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, అలాగే క్యారెట్, ఆనియన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చూడండి, పిండిని అయితే ఎంత బాగా కలుపుకుంటే పునుగులు అంత బాగా వస్తాయి. ఇలా పిండిని కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని మనం చట్నీ కోసం స్టవ్ పైన కడాయి పెట్టి ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసేసుకొని అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత కరివేపాకు వేసిన తర్వాత ఒక నాలుగు కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసి బాగా వేయించుకోవాలి. పులుపుకు సరిపడ చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. రెండు మూడు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి ఇవన్నీ బాగా వేగిపోయినాక తీసి పక్కన పెట్టేసుకొని చల్లారినాక మిక్సీ పట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి వేడి చేయాలి కడాయిలో. చట్నీకి జీలకర్ర, ఉప్పు వేసి చట్నీ అయితే మనం రెడీ చేసేసుకున్నాం చూడండి. ఈ చట్నీని నేను పోపు వేయట్లేదు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆయిల్ బాగా వేడెక్కింది. దీంట్లో ఇప్పుడు మనం చిన్న చిన్నగా పునుగులు వేసేసుకుందాము. చాలా చిన్నగా వేసుకోవాలి పునుగులు అయితే, అప్పుడే క్రిస్పీగా ఉంటాయి. చేయితో వేయరాకపోతే మనం చిన్న స్పూన్తో అయినా వేసేసుకోవచ్చు. పునుగులు అయితే ఒకదానికొకటి అంటుకోకుండా సపరేట్ సపరేట్ అయ్యేలాగా వేసేసుకోవాలి. ఇలా పునుగులన్నీ వేసేసుకున్న తర్వాత ఎమ్మటే మనం కలపకూడదు. కడాయి నాన్ స్టిక్ అయితే వాటంతట అవే పైకి లేసేస్తాయి. ఇలా ఐరన్ కడాయి అయితే కొన్ని కొన్ని రావు. అప్పుడు మనం బాగా కాలినాక ఫోర్క్తో కానీ గంటతో కానీ కొంచెం పైకి లేపాలి. చూడండి, పునుగులు అయితే కాలిపో.